ఊరిలో ఒక శిల్పి ఉన్నాడు. ఆ శిల్పి నడుచుకుంటూ వెళుతున్నాడు. ఒక పెద్ద బండరాయి కనపడింది. ఆ బండరాయిని గట్టిగా కొట్టాడు. అది రెండు ముక్కలైంది. ఒక బండ మీద కూర్చున్నాడు, రెండో బండని నిలుచోబెట్టాడు. ఉలి తీసుకుని కొడుతూ ఉన్నాడు. టాక్ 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 అలా కొడుతూ ఉన్నాడు. గంటలు, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచాయి. అలా కొట్టాడు, కొట్టాడు, కొట్టాడు. ఒక అందమైన కృష్ణుని విగ్రహం అందులో నుంచి బయటపడింది. ఆ కృష్ణుని విగ్రహం బయట నుంచి వచ్చిందా, బండరాయిలో నుంచే వచ్చిందా? ఆ విగ్రహం అందులోనే ఉంది. ఉండకూడని అన్ని దాని చుట్టూ ఆ బండలో ఉన్నాయి. చిన్న చిన్న ముక్కలుగా ఆ బండలో అనవసరంగా ఉన్న ముక్కల్ని తీసివేస్తూ ఉంటే తీసివేయగా తీసివేయగా కృష్ణ విగ్రహం బయటపడింది. బాగా గుర్తుపెట్టుకోండి ఈ మాట. ఒక బండరాయి మీద కూర్చున్నాడు. ఆ బండరాయి ఇన్ని ఇంతకాలము ఈ బండరాయిని ప్రేరణ చేస్తూ ఉంది. ఎందుకంటే అది సుఖపడుతుంది, కూర్చున్నాడు కాబట్టి. ఇదే కష్టపడుతుంది, దెబ్బలు కొడుతున్నాడు కాబట్టి. ఆహా, నాకెంత సుఖంగా ఉందో, నాకేమో కూర్చున్నాడు, నీకైతే దెబ్బలే దెబ్బలు అంటూ అది సంబరపడుతూ ఉంది. ఒక రోజు కృష్ణుని విగ్రహం బయటకు రాగానే ఊళ్ళో వాళ్ళందరూ వచ్చారు, చూశారు. అబ్బా, కృష్ణుని విగ్రహం ఎంత బాగుందని మంచి గుడి కట్టారు. ఆ గుడిలో ప్రతిష్ఠ చేశారు కృష్ణుడి విగ్రహాన్ని. ఊర్లో వాళ్ళందరూ వస్తున్నారు, పూలదండ తీసుకొని వస్తున్నారు, కొబ్బరికాయలు తీసుకొని వస్తున్నారు. పూలదండ ఎవరికి వేశారు? కృష్ణుడికి. కొబ్బరికాయతో ఎక్కడ కొడుతున్నారు? ఆ మొదటి బండరాయి ఏదైతే సుఖపడిందో, దేని మీద కూర్చున్నాడో దాన్ని విగ్రహం పాదాల దగ్గర వేశారు. ఎక్కడ వేశారు? పాదాల దగ్గర. అందరూ కొబ్బరికాయతో కొడుతున్నారు. ఒక్కొక్కరు ఎన్నిసార్లు కొడతారు? మినిమం మూడు సార్లు కొడుతున్నారు. ఒక్కరా ఊరంతా కొడుతున్నారా? ఊరందరూ. ఆ ఊరి వాళ్ళైనా మన పొరుగురు వాళ్ళు కూడా కొడుతున్నారా? పొరుగురు వాళ్ళు కూడా. నిన్నకు ఒక్కరే కొట్టారు, సున్నితంగా కొట్టారు, నన్నైతే ఎలా పడితే అలా కొడుతున్నారు. ఎంతమంది ఎన్నాళ్ళు కొట్టినా నేను ఎప్పుడు బండరాయిగానే ఉంటాను తప్ప నేను శిల్పంగా మారే ప్రసక్తే లేదంటూ అది బాధపడుతుంది. ఇదేమో జీవితాంతం దెబ్బలు తింటూ ఉండాల్సి వచ్చింది. అదేమో కొంతకాలం దెబ్బలు తిన్న తర్వాత పూజలు అందుకునే స్థాయికి ఎదిగింది. ఆలోచన చెయ్యండి, ఎటువంటి జీవితం కావాలి మీకు? శిల్పం లాంటి జీవితమా, బండరాయి లాంటి జీవితమా? వినపడలేదు. ఇంకొకసారి.
శిల్పం లాంటి జీవితాన్ని కోరుకున్నప్పుడు మరి ఉలి దెబ్బలు కొట్టేవారు ఒకరు కావాలి కదా. ఎవరా ఉలి దెబ్బలు కొట్టేవాళ్ళు? మీకు మంచి అన్నది ఎవరైతే చెబుతారో వాళ్ళంతా కూడా శిల్పులే. మీ ఉపాధ్యాయులందరూ శిల్పులే, అమ్మా నాన్నలు కూడా శిల్పులే. వాళ్ళు మీకు అందమైన భవిష్యత్తు కొరకు మీరు ఏమి చేయవద్దో, ఏమి చేయకూడదో, ఏమి తినాలో, ఏమి తినకూడదో వాళ్ళు చెబుతారు. మీ మంచి కోసమే చెబుతారు. వాళ్ళు చెప్పినప్పుడు దాన్ని పాటించడం అంటే ఉలి దెబ్బలు తింటున్నట్లే. Yes or no? చిరుముద్రలో ఉంచి చేతుల పైకెత్తి ఎస్. మళ్ళొకసారి చెప్పండి, ఇంకొకసారి. మరి ఉలి దెబ్బలకు మీరంతా సిద్ధమేనా? హోంవర్క్ రాయ హోంవర్క్ పూర్తి చేసుకుని రానప్పుడు ఉపాధ్యాయులు తిట్టొచ్చా, కొట్టవచ్చా? అది కూడా ఉలి దెబ్బలే. వాళ్ళు తిట్టినా కొట్టినా ఈ విధంగా ఆహా నన్ను శిల్పంగా మారుస్తున్నారు. చెప్పండి ఒకసారి, ఆహా నన్ను శిల్పంగా మారుస్తున్నారు. పూజలు అందుకునే విగ్రహం లాగా అందరూ గౌరవించే ఉన్నత జీవితాన్ని నాకు ఇస్తున్నారు అని అనుకోవాలి. ఇదే సృష్టి మారదు, సృష్టి మారదు, నీ దృష్టి మార్చుకో. సృష్టి మారదు, నీ దృష్టి మార్చుకో. ఇంతవరకు చాలా మంది స్కూల్ చాలా స్కూళ్ళల్లో టీచర్ తిడితే కొడితే నన్ను ఎందుకు తిట్టిందంటూ బాధపడ్డారు తెలియక. ఎప్పుడు విషయం తెలిసింది, తెలిసిన తర్వాత ఆ తిట్లు ఇంతకు ముందు ఉన్నాయి, ఇప్పుడు ఉంటాయి. కొట్టడం ఇంతకు ముందు ఉంది, ఇప్పుడు ఉంది. అప్పుడేమో బాధపడ్డాం, కోపం తెచ్చుకున్నాం, ఇప్పుడేమో సంతోషపడతాం, ఆనందిస్తాం, ముఖంలో చిరునవ్వుతోనే ఉంటాం. Yes or no? Yes or no? Story బాగుందా? ఒక శిల్పి రెండు బండరాలు. చెప్పండి ఒకసారి. ఒక శిల్పి ఎవరు కొడితే మైండ్ దిమ్మ తిరిగి బ్లాంక్ అవుతుందో వాడే ఒక్కరు కాదు, షేర్ ఖాన్. వంద మందిని పంపు, లెక్క ఎక్కువైనా తక్కువ కాకుండా చూసుకో. కొంతమంది బాగానే గుర్తున్నాయి. ఒక సినిమాలోకి వెళితే ఒక్క డైలాగు గుర్తుంటే సినిమా అంతా కళ్ళ ముందు గుర్తుకొస్తుంది. Yes or no? అలాగే ఒక శిల్పి రెండు బండరాళ్ళు అనగానే మొత్తం అంతా గుర్తుకొస్తుంది ఇదంతా కూడా. అందుకే పంచ్ డైలాగులు ఉంటేనే సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. అలాగే మన జీవితం అనే సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ కావాలంటే గుర్తు పెట్టుకోవాలి, ఒక శిల్పి, రెండు బండరాయి. మరి చెప్పండి. ఇప్పుడు ఒక చిన్న ప్రాణాయామం చేద్దాం, తర్వాత ఇంకొక చిన్న స్టోరీ చెప్తా. రెండు చేతులు ఇలా ఉంచండి అందరూ, ఇలా ఇలా ఉంచండి రెండు చేతులు ఉపాధ్యాయులుగా ఉంచండి. క్లాస్ రూమ్ లో ప్రతి క్లాస్ రూమ్ ప్రారంభంలో ఒక పది సార్లు మీ పిల్లలకి మీరు ప్రతిరోజు చేయించమని మీ కొరకే చెప్తున్నాం, మీ సహాయం కోరుతూ చెప్తున్నాం, మీకు హెల్ప్ అవుతున్నాం. కమన్ ఇన్, చేతులను పైకెత్తాలి, శ్వాస తీసుకుంటూ. వన్, చేతులు కింద దించు, శ్వాస వదలాలి. కమన్ ఇన్, టూ, మీరు కౌంట్ చేయకండి, మీరు చేస్తూ ఉండండి. In, three, in, four, in, five, in, six, in, seven, in, eight, in, nine, in, ten. నువ్వెందుకు చేయలేదు? నువ్వే టీచర్లు టీచర్ టెన్ టైమ్స్. సో ఏమేమి చెక్ చేయాలి? చిన్ముద్ర, చిరునవ్వు, బ్యాక్ వన్ స్ట్రైట్. ప్రతి క్లాస్ రూమ్ టీచర్లు చిరునవ్వుతో చెప్తుంటే మీరు కూడా చిరునవ్వుతో కూర్చున్నారు కదా. మీరు చిరునవ్వుతో కూర్చుంటే టీచర్లు చిరునవ్వుతో చెప్తారు. ఏదో ఒకటి ముందు ఎవరో ఒకరు ముందుంటే ఇంకొకరు ఫాలో అవుతారు. Yes are no? ఆ చిన్ముద్రతో కూర్చోండి, చిరునవ్వుతో కూర్చోండి, వెన్నుముక నిటారుగా ఉంచి కూర్చోండి. ఒక అడవిలోకి తీసుకెళ్తాను నిన్ను. అనగనగనగనగా ఒక దట్టమైన అమెజాన్ ఫారెస్ట్ అడవి. అక్కడ ఒక సైంటిస్ట్ ఉన్నాడు, నాలాగే అతను. నేను నా శరీరం మీద మనసు మీద ఎలా పరిశోధన చేస్తానో నేను పరిశోధన చేస్తాను. నేను ఒక సైంటిస్ట్ని, నేను ఒక స్పిరిచువల్ సైంటిస్ట్ని. ఏ సైంటిస్టు? Spiritual scientist. చెప్పండి ఒకసారి. స్పిరిచువల్ సైంటిస్ట్ దేని మీద ప్రయోగం చేస్తారంటే శరీరం మీద, మనసు మీద. ఈ సూర్య నమస్కారములు పన్నెండు సార్లు చేస్తే శరీరంలో ఏం మార్పు వస్తుంది, మనసులో ఏం మార్పు వస్తుంది? సృష్టి మారదు, నీ దృష్టి మార్చుకో. అలాగే ఆనందం, ఆత్మవిశ్వాసం నా జన్మ హక్కు, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి నాలో పుష్కలంగా ఉన్నాయి. ఇది నేను నూట ఎనిమిది సార్లు అనుకుంటే నా మనసులో ఏం మార్పు వస్తుంది? అదే నూట ఎనిమిది సార్లు చొప్పున పద్దెనిమిది, one nought eight into eighteen times అనుకుంటే ఏ మార్పు వస్తుంది? అలా అనుకుంటూ అనుకుంటూ ప్రయోగం చేస్తూ ఉంటాను. ఈ విధంగా మన మనసు పైన, మన శరీరం పైన మనం ప్రయోగం చేస్తూ ఉంటే మన అసలైన స్వరూపం ఏదో, అసలైన మన శక్తి ఏదో స్వామి వివేకానందుడు తెలుసుకున్నట్టుగా మనం కూడా తెలుసుకోగలుగుతాం. అందుకు సహకరించేదే మన యోగ విద్య. అటువంటి యోగ విద్య ఈ రోజు నేర్చుకునే అవకాశం మన Krishna Veni Talent School యాజమాన్యం నవీన్ సార్ మీ ఉపాధ్యాయులు మీకు కలిగించినందుకు మీరంతా చాలా అదృష్టవంతులు. Yes sir no? ఇంకొకసారి దీనిని సద్వినియోగం చేసుకొని నూటికి నూరు శాతం ఈ రోజు మొదలు ప్రతిరోజు మీరు సాధన చేస్తుంటే మీరు మరింత అదృష్టవంతులు అవుతారు. సో ఆ సైంటిస్ట్ కూడా ప్రయోగం చేస్తూ ఉన్నాడు. అడవిలో లేడీ చాలా పెద్దది, దాని పొట్ట చాలా పెద్దగా ఉంది. చూస్తూ ఉన్నాడు. ఆ పొట్ట నుండి చిన్న లేడీ పిల్ల బయటకు వచ్చింది. చిన్న లేడీ పిల్ల అప్పుడే పుట్టింది. ఆ తల్లి లేడీ అప్పుడే పుట్టిన చిన్న పిల్లని కాలుతో గట్టిగా తన్నింది. అయ్యో పాపం, అప్పుడే పుట్టింది, ఎంత నొప్పి కలుగుతుంది, ఎంత బాధగా ఉంటది, ఎందుకు తంతున్నది? ఇలా ఏ ప్రాణి ఏ జంతువు ఇంతవరకు తన్నలేదు. ఆయన చూస్తూ ఉన్నాడు. మళ్ళీ తన్నింది, మళ్ళీ తన్నింది. ఆ చిన్న లేడి పిల్లకి ఏం చేయాలో అర్థం కాలేదు. లేచి నిలబడింది. తల్లి పరిగెడుతూ ఉంటే ఈ చిన్న లేడి పిల్ల తల్లితో పాటు పరిగెట్టడం మొదలెట్టింది. ఇంతలో పొదల చాటున ఉన్నదో పెద్ద పులి, అది వీటి వెనకాల పరిగెత్తడం మొదలెట్టింది. సైంటిస్ట్ చూస్తున్నాడు ఏం జరుగుతుందో అని. తల్లి పరిగె